పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఈ నెల 20న ఇంటర్నేషనల్ చెస్ డేని పురస్కరించుకుని నూగురి నింబయ్య స్మారక పెద్దపల్లి జిల్లా స్థాయి చదరంగ పోటీలు నిర్వహించనున్నట్టు చదరంగ సమైక్య పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు గడ్డాల శ్రీనివాస్ తెలిపారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఈ నెల 20న ఇంటర్నేషనల్ చెస్ డేని పురస్కరించుకుని పెద్దపల్లి జిల్లా చదరంగ సమైక్య మరియు నూగూరి మహేందర్ ఆధ్వర్యంలో నూగూరి నింబయ్య స్మారక పెద్దపల్లి జిల్లా స్థాయి చదరంగ పోటీలు పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్లో నిర్వహించనున్నట్టు చదరంగ సమైక్య పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు గడ్డాల శ్రీనివాస్, కార్యదర్శి ఎం భాను విజయానంద్ తెలిపారు. పోటీలలో పాల్గొనదలిచిన క్రీడాకారులు ఈ నెల 20న ఉదయం 9 గంటలకు పట్టణంలోని అమర్నగర్లో గల గాయత్రి విద్యానికేతన్లో 100 రూపాయల ఎంట్రీ ఫీజు చెల్లించి తమ పేర్లు నమోదు చేసుకోవాలని తెలిపారు. విజేతలకు 8 నగదు బహుమతులు ఇవ్వనున్నట్టు వారు తెలిపారు. మొదటి బహుమతి 1500 రూపాయల నుండి ఎనిమిదవ బహుమతి 200 రూపాయల వరకు ఇవ్వనున్నట్టు వారు తెలిపారు. అలాగే అండర్ 9, అండర్ 15 క్రీడాకారులకు ప్రత్యేక బహుమతులు అందజేస్తామని అన్నారు. క్రీడాకారులు చెస్ బోర్డులు, పావులు వెంట తెచ్చుకోవాలని విజ్ఞప్తి చేశారు. మధ్యాహ్న భోజన సౌకర్యం ఉంటుందని తెలిపారు. ఇతర వివరాలకు గడ్డాల శ్రీనివాస్ సెల్ నెంబర్ 9515342207, Kokkina Devender Goud cell number 9989198432, Suraj Singh cell number 8096659481 నెంబర్లకు సంప్రదించాలని సూచించారు.